నమస్తే, VOICE TODAY NEWS కి స్వాగతం. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదితకు మద్దతుగా బోయిన్పల్లిలో నిర్వహించిన సమావేశంలో రావుల శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ లాస్య నందిత అకాల మరణంతో ఉప ఎన్నికల్లో వచ్చిన నేపథ్యంలో లాస్య సోదరి నివేదితను కేసీఆర్ అభ్యర్థిగా ప్రకటించారని తెలిపారు. ఎన్నికల బరిలో నిలవడం ఆమెకు ప్రచారంలో అనూహ్య ప్రజాస్పందన లభిస్తుందనడం గెలుపు సునాయాసమని పేర్కొన్నారు. గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కంటోన్మెంట్ ఉచిత మంచినీరు, చెరువుల అభివృద్ధి, సంక్షేమ పథకాలు, అనేక అభివృద్ధి పనులు కూడా జరిగాయని అన్నారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు కంటోన్మెంట్ ప్రజలను ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని వెల్లడించారు. ఈ సందర్భంగా అభ్యర్థి నివేదిత మాట్లాడుతూ స్వల్పకాలంలోనే ఇద్దరు కుటుంబ సభ్యులను కోల్పోయిన తనలో మనోధైర్యాన్ని నింపి మరోసారి టికెట్ కేటాయించినందుకు కేసీఆర్కు కృతజ్ఞతలు తెలిపారు. 30 ఏళ్లుగా సాయన్న కంటోన్మెంట్ ప్రజలకు అనేక సేవలు చేశారని, వారిని ఆదర్శంగా తీసుకొని పనిచేస్తారని ప్రజలకు హామీ ఇచ్చారు. తన జీవితాన్ని కంటోన్మెంట్ ప్రజలకే అంకితం ఇస్తానని చెప్పారు.
మమ్మల్ని ఓదారుస్తూ మాతో నడుస్తున్న మా రాజన్నకి, మా ఎక్స్ బోర్డ్ సభ్యులకి, మా ముఖ్య లీడర్లకు, మా ఉద్యమకారులకు, ప్రతి ఒక్క కార్యకర్తలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. 30 ఇయర్స్ నుండి డాడీ మీ సేవ చేస్తూ చివరి నిమిషం వరకు ప్రజల సేవతోనే ఉన్నారు. అలాగే మీరు కూడా, ప్రజలందరూ కూడా ఆయనను ఆదరించి ఆయన ప్రతిసారి గెలిపించుకుంటూ వచ్చారు. నేను కూడా ఈ సందర్భంలో ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మా నాన్నలాగానే నా జీవితాన్ని ప్రజలకి అంకితం చేస్తూ ప్రతి నిమిషం నేను ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ సేవ చేస్తూ ఈ జీవితాన్ని కంటోన్మెంట్కి అంకితం చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం మీ ప్రేమానురాగాలు, మీ సపోర్ట్ నాకు కావాలని ప్రతి ఒక్క వారికి కోరుతున్నాను. ఈ 30 ఏళ్ళు మాతో జర్నీ చేసిన ప్రతి ఒక్కరికి నేను విన్నవిస్తున్నది, అందరి సపోర్ట్ కావాలని నేను ప్రజలకు కోరుకుంటున్నాను.
అందరికీ తెలుసు, మొత్తం రాష్ట్రంలోనే కాదు, నాకు తెలిసి దక్షిణాదిలోనే అసెంబ్లీకి జరుగుతున్నటువంటి ఏకైక ఉప ఎన్నిక ఇవాళ కంటోన్మెంట్ ఉప ఎన్నిక. కాబట్టి సహజంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, రాజకీయ పరిశీలకులు, ప్రజలు కూడా మారిన పరిస్థితుల్లో కొంత ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు.
నేను ఈ ఎలక్షన్ ఇన్ఛార్జిగా గౌరవ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు ఇక్కడ నన్ను నియమించిన తర్వాత గత 3 రోజులుగా, ప్రాబబ్లీ 4 డేస్ అనుకుంటా, నేటితోటి 4వ రోజు, ఈ 4 రోజులుగా అనేక మంది మీడియా మిత్రులతో మాట్లాడాను. మా దగ్గర ఉన్నటువంటి 9 వార్డుల సమావేశాలు, ముఖ్య కార్యకర్తల సమావేశాలు నిర్వహించాం. ఈ ప్రాంతంలో నాకు పరిచయం ఉన్నటువంటి వివిధ స్థాయిల్లో వివిధ వర్గాల్లో ఉన్నటువంటి ప్రముఖులతో సంభాషించాం. ఈ 4 రోజుల్లో ఉన్నటువంటి ఒక సమాచారాన్ని ఒకసారి నేను మీ ద్వారా తెలియజేయాలనుకుంటే, కంటోన్మెంట్లో మరొక్కసారి బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయమైందనే విషయాన్ని మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. ప్రజల్లో ఇప్పటికీ ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ సీటు మొన్నటి ఎన్నికల్లో లాస్య నందిత గారికి సాయన్న గారి మరణం తర్వాత 5 సంవత్సరాల పాటు వారికి ఈ సీటును గెలిపించుకున్నాం, శాసనసభ్యులుగా గెలిపించుకున్నాం. వారు అకాల మరణం చెందినటువంటి సందర్భంలో సాయన్న గారి యొక్క సేవలకు గుర్తుగా వారి కుటుంబం నుంచి నందిత గారికి టికెట్ ఇచ్చాం. ఇవాళ నివేదిత గారు కూడా, మరి నేను మా తండ్రి గారు ఎట్లయితే ప్రజాసేవలో ఉన్నారో నేను కూడా అట్లనే ప్రజాసేవలో ఉంటానని చెప్పి ముందుకొచ్చినప్పుడు కేసీఆర్ గారు మరొకసారి సాయన్న గారి సేవల గుర్తుగా, వారి అనుబంధాన్ని గుర్తుగా, వారు బీఆర్ఎస్ పార్టీ సేవలకు చేసినటువంటి సేవలకు గుర్తుగా కంటోన్మెంట్ ప్రజల్లో వారి కుటుంబానికి ఉన్నటువంటి అనుబంధాన్ని, వారి కుటుంబానికి ఉన్నటువంటి ఆదరణను అన్నింటినీ గుర్తుపెట్టుకొని ఇవాళ మరి ప్రజల మధ్యకు మరొకసారి ప్రజల ముందుకు నివేదిత గారిని అభ్యర్థిగా ముందుకు పంపించాం.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న పార్టీ ఎప్పుడు కూడా మాదిగలకు సపోర్ట్గానే నిలిచింది. ఈవెన్ కేంద్ర ప్రభుత్వానికి ఒక రికమెండేషన్ కూడా పంపించడం జరిగింది. అది అందరికీ మీకు తెలుసు. ప్రత్యేకంగా ప్రతి ఒక్క లీడర్లని తయారు చేసుకున్న ఘనత కేసీఆర్ గారిది. అందులో ఎటువంటి భేషజ.